హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బోట్ నెక్ బ్యాక్ సైడ్ bow ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం మనం straight piece 8 inches, height 5.5 inches తీసుకోవాలి. సైడు రెండు వైపులా క్లాత్ని ఇలా కుట్టుకోవాలి. రెండు వైపులా ఇలా కుట్టుకున్న వాటిని ఇలా మడుచుకుని రెండు సైడులు పాదం ఖర్చుతో కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత మూలలు సరిగ్గా రావడానికి నాలుగు మూలలు కత్తిరి సహాయంతో కట్ చేసుకుని దాన్ని తిరగవేసుకోవాలి. మూలలు బాగా రావడానికి పెన్సిల్ సహాయంతో ఇలా చేయాలి. అప్పుడు మూలలు బాగా వస్తాయి. ఇలా ఓపెన్ ఉన్న దానిని నార్మల్ నీడిల్తో ఇలా కుట్టుకోవాలి. కుట్టు మనం దగ్గర దగ్గరగా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్నప్పుడు కుట్టు వెనుక వైపు రాకుండా చూసుకోవాలి. ఇలా మరలా స్ట్రైట్ పీస్ పొడవు 2 inches, height 5.5 inches తీసుకుని దాన్ని మధ్యలో మడుచుకుని హాఫ్ ఇంచ్ ఉండేలా కుట్టుకోవాలి. దానిని ఇలా నార్మల్ నీడిల్తో ఇలా తిప్పుకుని పక్కకు పెట్టుకోవాలి. మనం ముందు తయారు చేసుకున్న దాన్ని ఇలా 3 కుచ్చుళ్ళు పెట్టుకుని మధ్యలో చేత్తో పట్టుకుని నార్మల్ నీడిల్తో ఇలా కుట్టుకోవాలి. తర్వాత మనం ముందు తయారు చేసుకున్న గ్రీన్ పీస్ ఉంది కదా, దానిని ఇలా మధ్యలో చుట్టుకుని మిగిలిన దాన్ని కట్ చేసుకుని నార్మల్ నీడిల్తో కుట్టుకోవాలి.
కుట్టుకుంటున్నప్పుడు ముందు వైపు రాకుండా చూసుకోవాలి. దాని క్రింద క్రాస్వి తయారు చేయడానికి straight piece 9.5 inch, height 4.5 inch తీసుకుని దానిని వెడల్పు 1.25, పొడవు 7.5 తీసుకుని స్కేల్ సహాయంతో స్ట్రైట్గా గీసుకోవాలి. తర్వాత క్రాస్గా కూడా గీసుకోవాలి. తర్వాత కత్తెర సహాయంతో కట్ చేసుకోవాలి. క్లాత్ని మడుచుకుని ఇలా పాదం ఖర్చుతో కుట్టుకోవాలి. తర్వాత పెన్సిల్ సహాయంతో మంచి వైపు తిప్పుకోవాలి. అంతే, క్రాస్ పీస్ రెడీ అయింది. అలాగే రెండోది కూడా తయారు చేసుకున్నాను. ఇలా రెండింటిని క్రాస్గా కుట్టుకోవాలి. అంతే, బౌ రెడీ అయ్యింది. దీన్ని ఫ్రాక్స్ మీద కానీ బోట్ నెక్ బ్యాక్ సైడ్ కానీ వేసుకోవచ్చు. మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.